ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు ఓ 10 ఓట్లు వస్తాయి అని తెలిస్తే వాళ్ళందరినీ దగ్గర చేసుకునేందుకు, మచ్చిక చేసుకునేందుకు ప్రయత్నించారు. కాంగ్రెస్ వైసీపీ నుంచి వైసీపీ అభిమానులు మాత్రం దగ్గరకు చేసుకోవడం అటు నుంచి వాళ్ళ మనోభావాలతో కూడా ఆడుకున్నారు. చంద్రబాబు నాయుడు ప్రతి మీటింగ్లో కూడా మద్యం తాగే వాళ్లకు నాణ్యమైన మద్యం ఇస్తాం, తక్కువ రేటుకే మద్యం ఇస్తాం అన్నప్పుడు వైసీపీ నుంచి పెద్ద ఎత్తున ట్రోలింగ్ జరిగింది. కొందరు విశ్లేషకులు కూడా చంద్రబాబు నాయుడు ఏంటి ఇలా నాణ్యమైన మద్యం ఇస్తామంటూ చెప్పడం ఏంటి అంటూ మాట్లాడారు. అయితే అది చాలా ప్రభావం చూపింది. చంద్రబాబు నాయుడు తన లౌక్యాన్ని ప్రదర్శించారు. మద్యం తాగే వాళ్ళు కూడా ఓటర్లే. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మద్యం తాగే వాళ్ళు తీవ్ర అసంతృప్తితో ఉన్నారు ఈ మందు వల్ల. కాబట్టి వాళ్ళందరినీ మనం మచ్చిక చేసుకుంటే పెద్ద ఎత్తున లక్షలాది ఓట్లు తమ ఖాతాలో పడతాయని చంద్రబాబు నాయుడు ఎత్తేశారు. కానీ వైసీపీ దాన్ని గుర్తించలేకపోయింది. ఎంతసేపు దాన్ని నెగిటివ్గా ట్రోల్ చేయడానికి ప్రయత్నించారు. అయితే ఇప్పుడు గవర్నమెంట్ మారింది. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రాగానే అప్పటికే కొన్ని బ్రాండెడ్ మందుల్ని ఇప్పుడు లిక్కర్ని అందుబాటులోకి తెస్తున్నారు. నిన్న కింగ్ ఫిషర్ బీర్ని ఏపీలోకి అందుబాటులోకి తెచ్చారు నిన్న మొన్న. దీనిపైన మళ్ళీ తెలుగుదేశం పార్టీ వైసీపీ వాళ్ళు ట్రోలింగ్ మొదలుపెట్టారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మళ్ళీ ఏపీలో మద్యాన్ని ఏర్లై పారించేందుకు సిద్ధమవుతోంది అంటూ ట్రోలింగ్ మొదలుపెట్టారు. ఇది తప్పు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఇప్పటికీ కూడా మద్యం తాగే వాళ్ళకు కోపం ఉంది, ఇంకా అది చల్లారలేదు. ఇంతలోనే ఏదో కాస్త మంచిది బ్రాండెడ్ అని వాళ్ళు భావిస్తున్న ఆ మద్యాన్ని తీసుకొని వస్తే దాన్ని కూడా నెగిటివ్గా ట్రోల్ చేస్తే ఇక శాశ్వతంగా మద్యం తాగే లక్షలాది మందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా దూరం చేసినట్టు అవుతుంది. కాస్త సంయమనం పాటించాలి. చంద్రబాబు నాయుడు మద్యాన్ని ఏర్లై పారిస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటూ ఉన్నారంటే ఏమో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమన్నా లిక్కర్ని బ్యాన్ చేశారా? సరే, లిక్కర్ని బ్యాన్ చేసి ఉంటే చూడు మేము బ్యాన్ చేసాం, ఇప్పుడు చంద్రబాబు నాయుడు మళ్ళీ లిక్కర్ తెస్తున్నారని చెప్పి. లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో కూడా మద్యం సరఫరా జరిగింది. మద్యపాన నిషేధాన్ని నిలబెట్టుకోలేకపోయారు. అది ఎవరు నిలబెట్టుకోలేరు. జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చిండొచ్చు, కానీ ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఏపీలో లిక్కర్ని బ్యాన్ చేయడం, ఆ పాలసీని ఇంప్లిమెంట్ చేయడం అనేది కష్టం. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఈ లిక్కర్కి సంబంధించి కొద్ది రోజుల పాటు ఇలా ట్రోలింగ్ చేయకుండా ఉండడం మంచిది. ఇలా ట్రోలింగ్ చేస్తూ వెళ్తే ఏమవుద్ది, మద్యం తాగే వాళ్ళు ఓహో చంద్రబాబు నాయుడు ఈ బ్రాండెడ్ లిక్కర్ని తెస్తూ ఉంటే వీళ్ళు విమర్శిస్తూ ఉన్నారంటే వీళ్ళు మళ్ళీ అధికారంలోకి వచ్చినా కూడా ఆ నాసిరకం మద్దు, నాసిరకం అని కానీ మనం చెప్పలేం, కానీ వాళ్ళు భావిస్తున్నారు ఊరు పేరు లేని లోకల్గా తయారవుతున్న మందునంతా నాసిరకం మందు కానీ వాళ్ళు భావించారు మద్యం తాగే వాళ్ళంతా. దానికి తోడు ధరల కంటే వాళ్ళు ఎక్కువ ఇబ్బంది పడింది. జగన్మోహన్ రెడ్డి ఏదో బలవంతంగా ఆయనకు నచ్చిన మందును మనకి ఇష్టం లేకపోయినా తాగిస్తున్నారు అన్న ఒక భావనలోకి వెళ్ళిపోయారు. కాబట్టి మొత్తం లక్షలాది మంది, దాదాపు 40-50 లక్షల మంది ఉన్నారంటున్నారు ఏపీలో చెప్తున్నారు లెక్క ప్రకారం. అంతమందిని సాలిడ్గా దూరం చేసుకున్నారు. కడుపుకు బీరు బ్రాంది తాగిన వాళ్ళు ఎవరు కూడా ఓటు వేయలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇది దీంట్లో అనుమానమే అవసరం లేదు, కప్పిపుచ్చుకోవాల్సిన అవసరం కూడా లేదు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు వైసీపీకి మంచి చేయాలి అనుకున్నప్పుడు మద్యం తాగే వాళ్ళు కావచ్చు, ఇంకో వర్గం కావచ్చు, ఇంకో వర్గం కావచ్చు, వాళ్ళ మనోభావాలు ఏంటి అన్న గౌరవించి ఆ లైన్లో పనిచేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మంచి జరుగుతుంది.